Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన ఈరోజంతా అనేక రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి, మీకు ఉచితమైన కృప వల్ల ఈ రోజంతా మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా నాయన మీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు, మీకు స్తోత్రములు నాయన. అనేక ఆపదలను తప్పించారు, అనేక మేలు చేశారు, ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో అయినా మేము తప్పిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు సిలువలో కాచిన రక్తంలో మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. అంగీకరిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి. ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొన్నారు ప్రతి బిడ్డను నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం. ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరారో ప్రతి బిడ్డను కూడా నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి అయ్యా మీ మేలుతో నింపండి, మీ యొక్క ఆశీర్వాదాలతో నింపండి నాయన. వీటి కోసం మీ పాదాల చింత మొరపెడుతున్నారు, వాళ్ళ మొర ఆలకించి సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మరొకసారి నాయన ఈరోజంతా కాచి కాపాడినందుకు మీకు వందనాలు తండ్రి. నాయన ప్రభా నాయన తండ్రి, ఇన్ని నెలలు నాయన మీ రెక్కల చాట మనల్ని భద్రపరిచి కాచి కాపాడి ఈ మే నెల కూడా తండ్రి మీ రెక్కల చాటను భద్రపరిచి కాపాడి నాయన సంరక్షించారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మరో నూతన మాసంలో మేము ప్రవేశించిపోవచ్చుండగా తండ్రి మీ ఆత్మతో నింపండి, శక్తితో నింపండి. రాబో సంవత్సరకాలం అంతా కూడా నాయన మీ కృపలో భద్రపరిచి కాపాడు నాయన. తన అనేకులకు ఆశీర్వాదకరంగా మేము ఉండేలాగా మీ సహాయాన్ని అనుగ్రహించమని అయ్యా రాత్రంతా కూడా కాచి కాపాడండి. మీ రెక్కల చాటం భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి సుఖమైన నిద్రనే ఉండి చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకని లెగిసి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పనిపాట్లు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని అయ్యా మరొక దినాన తండ్రి ఆయన మీ యొక్క సన్నిధిలో గడిపి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.